హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు అయితే సింగిల్ బెడ్రూమ్ అనేది స్లాబ్ యొక్క పైపులు అనేది వేయడానికి అయితే రావడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మూడు రూమ్లు అయితే స్ట్రేట్గా అయితే ఉండడం జరిగింది. మనకు మేమైతే ఆల్రెడీ పైప్ లైన్ అనేది సెంటర్ బాక్స్ ఇచ్చుకొని డ్రాప్లు అనేది దింపుతూ ఉన్నాం. ఈ విధంగా చూసారుగా, సెంటర్లో ఒక బాక్స్ అనేది పెట్టుకొని ఈ నాలుగు వైపులా ఒక రూమ్కి డ్రాప్లు అనేది దింపడం జరుగుతుంది. చూసారు కదా, ఆల్రెడీ మా ఫ్రెండ్ అనేది ఇక్కడ సెంటర్లో బాక్స్ అనేది వేసుకొని నాలుగు పక్కల డ్రాప్లు అనేది దింపడం జరిగింది. చూసారు కదా, ఆల్రెడీ మేము నాలుగు మూడు రూమ్లకు అయితే మేము డ్రాప్లు అనేది వేసుకోవడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, అటు మీరు చూస్తున్న సైడ్ అయితే తూర్పు సైడ్ అండి. ఈశాన్యంకి అయితే మేము అక్కడ పిల్లర్ పక్క వెంబడే అంటే ఒక రెండు ఫీట్ల గ్యాప్ వదిలిపెట్టుకొని అక్కడైతే మెయిన్ బాక్స్ అనేది అక్కడ ఇవ్వడం జరుగుతుంది. చూసారు కదా, మీకు చూపిస్తాను, అక్కడ ముందైతే ఉంటుంది. ఇవన్నీ రూమ్ టు రూమ్ అయితే డ్రాప్లు అనేది దింపుకోవడం జరిగింది. మధ్యలో అయితే బాక్స్ అనేది వేసుకొని ఆడ ఫ్యాన్ హుక్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది. చూసారు కదా, అక్కడ ఈశాన్యంలో ఆల్రెడీ మేము మెయిన్ లైన్ కోసమని అక్కడైతే పైపులు అనేది డ్రాప్లు అనేది దింపడం జరిగింది. చూసారు కదా, సరే రెండు మెయిన్ లైన్ అయితే వచ్చినాయి. ఈ విధంగా అయితే దింపడం జరిగింది. మీరు చూసుకున్నట్టయితే చూసారు కదా ఫ్రెండ్స్, సెంటర్ అనేది బాక్స్ అనేది ఇచ్చుకొని రూమ్కు నాలుగు పక్కల డ్రాప్లు అనేది దింపినాం. అలాగే బాల్కనీ నుండి మేము మెయిన్ లైన్లు రూమ్ టు రూమ్ వెళ్ళడానికి అయితే ఒక లైన్ అనేది స్ట్రేట్గా ఇవ్వడం జరిగింది. అదే అలాగే అదే స్టే అదే బాక్స్ నుండి మనకు బల్బ్ ప్యాంట్లో ఒక వైర్లు కూడా వెళ్తాయి. దానికనేది సింపుల్గా అయితే ఒక పైప్ అనేది స్ట్రేట్గా ఇవ్వడం జరిగింది. మీరు చూస్తున్న పైపులు వచ్చేసి రెండు మెయిన్ పైపులు అండి. చూసారు కదా, ఆ రెండిట్లో నుండి దేని నుండి అయినా మనం మెయిన్ లైన్ అనేది తీసుకోవచ్చు, మన స్తంభం నుండి వచ్చే లైన్ అనేది తీసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న రైట్ సైడ్ డ్రాప్ అనేది మనకు మెయిన్ ఉంటుంది కదా మీటర్ అనేది, మీటర్లోకి అయితే వైర్ అనేది వెళ్ళి ఆ మీటర్ నుండి మనకు మెయిన్ బాక్స్లోకి అయితే సప్లై అనేది వస్తుంది. అటు నుండి రూమ్ టు రూమ్ డిస్ట్రిబ్యూషన్ అయితే కావడం జరుగుతుంది. ఈ విధంగా మేము బాల్కనీకి అయితే స్ట్రేట్ లైన్ అనేది తీసుకోవడం జరిగింది. దాని నుండే మెయిన్ వైర్లు కూడా రూమ్ టు రూమ్ అయితే వెళ్తాయి. డ్రాపులు దింపుకోవడం అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే వర్క్ అనేది చేసుకోవడం జరిగింది. కొత్తగా అయితే ఎలక్ట్రికల్ వర్క్ అనేది నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, ఇది స్లాబ్ ప్లంబింగ్ కానీ లేకపోతే హౌస్ వైరింగ్ కానీ వాళ్ళకైతే ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుంది.
Thank you for watching. Subscribe.